హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? వాయిస్ ఓవర్ ఇద్దామంటే నా వాయిస్ బాగుంటుందో బాగుండదో నాకే అర్థం కావట్లేదు. ఏం లేదు, నిన్న ఒక పర్సను మెసేజ్ పెట్టాడనమాట, కామెంటు. ఏమని, ఐడి పేరు అయితే అరుణ, ఐ లవ్ యు అని పెట్టాడు. మీది ఫేక్ ఐడి అని నాకు తెలుసు, మీరు డైరెక్ట్గా పెట్టాలనుకుంటే మీ ఐడితో పెట్టండి. మీరు నాకు ఈ బొమ్మ ఏంటో తెలుసు కదా, కుక్క, కుక్కతో సమానం అనమాట. ఐ లవ్ యు అనేది ఎవరికి పెట్టాలో ఎవరికి చెప్పాలో వాళ్ళకి చెప్తేనే కరెక్ట్ అనమాట. ఎవరికి పడితే వాళ్ళకి చెప్తే దాన్ని ఈ కుక్కతో సమానమే అంటారు మిస్టర్. ఎవరైనా సరే మర్యాదగా ఉండదు ఇంకొకసారి అలా మెసేజ్లు పెడితే. ఆ పదం ఎక్కడ వాడాలో ఎవరికి చెప్పాలో వాళ్ళే వాడాలి, వాళ్ళకే చెప్పాలి. లేకపోతే ఐ లవ్ యు అన్న పదానికి వాల్యూ ఉండదు.